నిరుద్యోగులను ఐక్యం చేసి కేసీఆర్ని గద్దె దించడంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి ఈరోజు మనకు కనపడ్డారు. ఆయన ఎవరంటే ఓయు మహిపాల్ యాదవ్. మహిపాల్ యాదవ్ అంటే మీ అందరికీ తెలిసిన వ్యక్తే. ఆయన మాటలు తూటాల్లాగా ఉంటాయి. ఈరోజు మనకు కరీంనగర్లో కనపడ్డారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే తిరుపతి అన్న, ఎట్లున్నారు చెప్పండి అన్న.
అన్న బాగున్నా నేను. అన్న, ఈరోజు మీరు కరీంనగర్కి వచ్చారు అంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరికైనా మద్దతు ఇవ్వడానికి వచ్చారా? అది ఏం పని మీద వచ్చారు, అసలు ఏంటి?
అన్న నేను గ్రౌండ్లో ఎట్లా ఉంది ఎమ్మెల్సీ ఎలక్షన్స్, గ్రాడ్యుయేట్స్ కానీ టీచర్స్ కానీ ఎట్లా ఉంది గ్రౌండ్లో అని పిఎంఆర్ టీవీ ద్వారా కానీ నిరుద్యోగ రక్షణ జేఏసీ నుంచి కూడా సెర్చ్ చేస్తున్నా. గీతా భవన్ చూశాను, తర్వాత కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాను, ఇంకా అనేక దగ్గర టీ తాగే దగ్గర, టిఫిన్ చేసే దగ్గర ఇట్లా అడుగుతూ ఉంటే ఎవరికి ఎక్కువ మద్దతు ఇస్తారు, అసలు మెయిన్గా గ్రాడ్యుయేట్స్లో ఎవరికి ఉంది అని పల్స్ తెలుసుకుంటే మరి నరేందర్ రెడ్డికి ఆల్ పోల్స్ ఆల్ ఫోర్స్ అధినేత కదా, మరి ఆయనకి రేవంత్ రెడ్డి టికెట్ ఇచ్చిండు, ఎట్లా అంటే బలపరిచిండు, ఎట్లా ఉందని అంటే దాదాపు ఒక రెండు వందల మందిని అడిగిన, అంటే వాళ్ళ నుంచి కూడా నాకు కొందరు వాళ్ళ మనుషులు మద్దతు ఇవ్వమని అడిగారు. అంటే నాకు తెలియాలి కదా గ్రౌండ్లో నేను మద్దతు ఇవ్వాలంటే, అట్లా వేరే పార్టీ నుంచి కూడా అడిగారు, వీళ్ళ నుంచి కూడా అడిగారు. అడిగితే ఒక రెండు వందల మందిని అడిగితే రెండు వందల మంది కూడా మొత్తం తిడుతున్నారు, నెగిటివ్ నెగిటివ్ నెగిటివ్. ఒక ఆయన వినయ్ అని ఉంటాడు, టీ కొట్టు ఆడ కలెక్టర్ ఆఫీస్కి ఎదురు ఎదురుగానే ఉంటుంది, లెమన్ టీ తాగుతూ మాట్లాడుతుంటే ఆయన మా ఊరే అన్న, మా ఊరోళ్ళమే, నేను అలా కాలేజీకి పోతే మమ్మల్ని పరాయి వాళ్ళని చూసినట్టు చూడడం, ఒక ప్రేమ లేదు.
అంటే ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి
ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గురించి ఒక ప్రేమ లేదు, ఒక రెస్పెక్ట్ లేదు, మా ఊరోళ్ళని ఆప్యాయత లేదు, అసలు ఇట్లాంటి వ్యక్తులను మేము ఎప్పుడు చూడలేదు అనమాట. నేను షాక్ అయిపోయినా. ఇంకొందరు వాళ్ళ దాంట్లోనే చదివేటోళ్ళట, అన్న ఇది బయట చెప్పొద్దు, మా పేరు చెప్పొద్దు, కానీ మా ఇక్కడ పనిచేసే టీచర్లకు కానీ సిబ్బందికి కూడా మా పిల్లలు ఇక్కడ చదువుకున్నా మాకు కూడా రూపాయి కన్సెషన్ ఇయ్యడు అని చెప్తున్నారు.
కొంచెం
ఇంకొందరు మేము కాంగ్రెస్ కార్యకర్తలమే అన్న, మా పిల్లలకు కూడా రూపాయి కన్సెషన్ ఇవ్వలేదు అని ఇట్లా చెప్తున్నారు. అంటే ఆయనకు ఎప్పుడు డబ్బు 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 తప్ప ఇంకొకటి ఏం లేదట. మరి ఇందులో ఓడిపోతే ఎట్లా అని అంటే ఆయన ఏం చెప్పిండట తెలుసా, ఏమైంది ఓడిపోతే ప్రతి పిల్లగాడు విద్యార్థి ఒక వెయ్యి రెండు వేలు పెంచుతున్నంటే నా డబ్బులు వెళ్తాయి అంటున్నట, ఎవరైతే అంటున్నారు. అయితే వాళ్ళ మనుషులు చెప్తారు. This kind of mentality సొసైటీకి ఎంత డేంజరు. ఆయన విద్యావేత్త కాదు, వ్యాపారవేత్తలాగా మారిపోయాడు, మొత్తం గంగ చంద్రముఖిలాగా మారిపోయింది. అయితే నేను ఇట్లాంటి సందర్భంలో ఆయనకు నరేందర్ రెడ్డికి సపోర్ట్ చేయలేము. మరి ఇంకెవరు ఉన్నారని అంటే ఒక వ్యక్తి గురించి స్టడీ చేస్తే యూత్ అంతా ఆయన పేరు చెప్తున్నారు. గీతా భవన్లో నాకు నా నన్ను నా పిఎంఆర్ టీవీ ఛానల్ చూసిన వాళ్ళు, కేసీఆర్ మీద మనం కొట్లాడినప్పుడు చూసిన వాళ్ళు నా దగ్గరకు వచ్చి నాతో మాట్లాడుతున్నప్పుడు నేను ఎంక్వైరీలో భాగంగా అడిగితే ఎవరికి వేస్తే మీరు ఎవరికి అనుకుంటున్నారంటే అసలు నేను షాక్ అయిపోయినా, ఒక వ్యక్తికి ఇంత ఉంటుందని ఒక పేరు చెప్పినారు. ఆయన పంతొమ్మిది ఏళ్ళ సర్వీసు, ఇంకా సార్ ఇంకా పంతొమ్మిది ఏళ్ళు ఉందట ఇలా అసిస్టెంట్ ప్రొఫెసర్కు ఆయన జాబ్ రా ఇలా జాబ్ రావడానికి ఒక్కొక్కరు one year, two year, three year, five year, six, seven, ten years చదివి ఒక జాబ్ కోసం జేఎల్ కోసమైనా డిఎల్ కోసమైనా గ్రూప్ వన్ అయినా గ్రూప్ టూ అయినా చదువుతున్న రోజులలో ఉన్నారు పంతొమ్మిదేళ్ళ జాబ్ ఉండంగా అసలు రిజైన్ చేయడం, దాదాపు రెండు లక్షల పైగా సాలరీ, రేపు రిటైర్మెంట్ అయ్యడానికి పేద పొజిషన్లు ఉంటే వదిలేసి వచ్చిండన్న.
అసిస్టెంట్ ప్రొఫెసర్.
ఆయన నీతిపరుడు, నిజాయితీపరుడు. ఆయన విన్నర్స్ పబ్లికేషన్ ద్వారా అనేక మంది పిల్లలకు సహాయం చేసినాడు. ఎవరైనా పేదోళ్ళు ఉంటే ఒక దయ, ఒక ప్రేమతోని ఆప్యాయతోని ఉంటాడు. ఆ అన్నకే వేస్తామంటే ఎవరయ్యా అంటే ఆయన పేరు ఇట్లా ఎక్కడ చూసినా వినబడుతుంది నా పేరు అని ఇట్లా ప్రస ప్రసన్న హరికృష్ణ గురించి ఇట్లా చెప్తుంటే నేనే షాక్ అయిపోయాను. ఒక వ్యక్తి ఇంతమందికి సాయం చేయగలుగుతాడా ఇంత చిన్న వయసులో అని. ఇలా నామినేషన్ విషయంలో కూడా అంతా తిరుగుతుంటే ఒక నలుగురు కడప నుంచి వచ్చారు పిల్లలు, సిద్దికేట, ఇంకా ముస్లింలే ముగ్గురు, భరత్ అని ఒక హిందువు. మీరెందుకు వచ్చారు కడప నుంచి, మీకేం ఓటు హక్కు ఉంది ఇక్కడ అంటే, మాకు ఓటు హక్కు లేదు కానీ మేము సార్ వల్ల లబ్ధి పొందినాం, అసలు చాలా సాయం చేసేది మాకు బుక్స్ విషయంలో కానీ, క్లాసెస్ విషయంలో కానీ, ఇంకా మాకు కష్టం ఉంది సార్ అంటే లైబ్రరీలు పెట్టియడంలో కానీ. ఇంకా ఏం చెప్పారంటే సారు జీ సార్ అంటే జాబ్ వచ్చినప్పటి నుంచి thirty percent pay back to society అని చెప్పి, ఆయన ఒక పేద కుటుంబం నుంచి వచ్చి డబ్బు విలువ తెలుసు, ఒక తాటి చెట్లు ఎక్కి కళ్ళమ్మిన వాళ్ళ కొడుకు కాబట్టి ఆ బాధ తెలుసు. అట్లాంటి ఏ పిల్లలకైనా కష్టం రావద్దని నాకు ఉన్నంతలో థర్టీ పర్సెంట్ పెడతాని ఆయన చుట్టుపక్కల పరిచయం ఉన్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఆ థర్టీ పర్సెంట్ నెల నెల, ఒక్క నెల కాదు రెండు నెలలు కాదు, ఆయన జాబ్ చేసిన అన్ని రోజులు ఖర్చు పెట్టడం చేసిండని చెప్పినారు. వాళ్ళే స్టూడెంట్స్ బెనిఫిట్ అయిన వాళ్ళు చెప్పిన తర్వాత నాకు అనిపించింది, ఆన్లైన్ క్లాసులు ఒక్కొక్క క్లాస్ చెప్తే ఆ కరోనా టైంలో కానీ ఇంకా మిగతా టైంలో ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు కూడా ఉంటుందంట ఆ సిలబస్ క్లాసులు అవన్నీ వినాలంటే. ఒక్క రూపాయికి అందించిండట. అట్లా కొన్ని వందల వేల మందికి అందించడం వల్ల కోట్లాది రూపాయల బెనిఫిట్ చేసి నిరుద్యోగులకు. అరే ఇంత మంచోడు మరి ఇన్న అభ్యర్థులలో ఎవడు లేడు. ఈవెన్ నేను కూడా ఒక టైంలో పోటీ చేస్తే బాగుంటుందని నాకు చాలామంది ఫోర్స్ చేసినారు. అరే ప్రసన్న హరికృష్ణ గురించి తెలిసి ఇంత మంచి క్యాండిడేట్, నీతి నిజాయితీపరుడు మరి ఉన్నప్పుడు ఆయన ఆయన వచ్చినా నేను అదే సర్వీస్, నేను వచ్చినా అదే సర్వీస్, మళ్ళీ మా మధ్యలో ఓట్లు చీలిపోతే మళ్ళీ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి లాంటి వాడు ఎట్లా గెలవగిట్లా అని చెప్పేసి మేము తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ నుంచి అవుట్ రైట్గా ప్రసన్న హరికృష్ణకు మొదటి ప్రాధాన్యత ఓటేసి నిరుద్యోగులందరూ మైపాల్ యాదవ్ అన్నని ఇష్టపడేటోళ్ళందరూ, మైపాల్ యాదవ్ అన్న పేగులు తెగిపడేటట్టు కొట్లాడిండు కేసీఆర్ మీద అని మీరు నన్ను అభిమానిస్తోళ్ళు, సినిమా హీరోలకు భయపడకుండా సినిమా హీరోలను కానీ డిపార్ట్మెంట్ను కానీ రాజకీయ నాయకులను కానీ అన్న ఏకి పడేస్తాడని మీరు అభిమానిస్తోళ్ళు అందరూ కూడా ప్రసన్న హరికృష్ణ అన్నకు ఓటేస్తే మైపాల్ యాదవ్ అన్నకు వేసినట్టే. మైపాల్ యాదవ్ అన్న ప్రసన్న హరికృష్ణ అన్న వేరు వేరు కాదని నా పిఎంఆర్ టీవీ ఛానల్ ఫాలోవర్స్ కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు నన్ను యువత ఫాలో అయ్యేటోళ్ళు ఉన్నారు. మీరు ఒక పది మందికి చెప్పండి, ప్రసన్న హరికృష్ణ అన్న మైపాల్ యాదవ్ అన్న ఇద్దరు ఒకటే, పూర్తి మద్దతు ఇవ్వడానికి కరీంనగర్ వచ్చిండని చెప్పండి. నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్ ఉన్న గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా, టీచర్లు కూడా, ఉద్యోగులు కూడా ఎవరైతే ఓటు హక్కు నమోదు చేసుకున్నారో మూడు లక్షల యాభై వేలకు పైగా వాళ్ళందరూ కూడా ప్రసన్న హరికృష్ణ అన్నకి ఓటేయండి. మీరు వేరే వాళ్ళకు ఓటేస్తే భూస్వాములకు ఓటేసినట్టు. నువ్వు ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డికి వేస్తే ఇలా కరీంనగర్లో ఉండి లక్షలు లక్షలు ఫీ ఫీజులు వింటుండట, రూపాయి కన్సెషన్ ఇయ్యడట. మరి ఇదంతా రేపు నిజామాబాద్లో పెడతాడు, ఆదిలాబాద్లో పెడతాడు, కరీంనగర్లో పెడతాడు, మెదక్లో పెడతాడు. ఇక వేరే వాళ్ళని బతకనీయడు. అంటే ఈయన సామ్రాజ్యాన్ని, ఈయన వ్యాపార సామ్రాజ్యాన్ని, విద్యను వ్యాపారం చేసి విద్యా వ్యాపారాన్ని సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడానికి రేవంత్ రెడ్డితో కుమ్మక్కై ఇవాళ రేవంత్ రెడ్డి కూడా ఆయన దగ్గర వేల కోట్లు ఉన్నాయని చెప్పి ఆయనకు టికెట్ ఇచ్చిండంటే మాలాంటి వాళ్ళు పేగులు తెగిపోయే కొట్లాడే ప్రశ్నించే గొంతుకలు ఉండే. నువ్వు మాలాగా ఎవరికి ఇచ్చినా నిన్ను సంప అరే పాపం ఇచ్చిండ్రు అంటుంటే, నువ్వు ఎవరికి ఇవ్వకుండా ఇలా డబ్బులు ఉన్నోడికి ఇస్తున్నావు కాబట్టి దానికి ఇవాళ పేదోళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు, సామాన్యులు అంతా ఐక్యం కావాలి. డబ్బు కాదు, మంచి మనసున్న వ్యక్తి గెలవాలి. డబ్బుల ముఠాలకు మంచి మనసున్న వ్యక్తికి మధ్యలో జరిగే యుద్ధం ఇది. విద్యావేత్తకు, విద్యను వ్యాపారంగా చేసిన వేత్తకు జరిగే యుద్ధం, ధర్మానికి అధర్మానికి, న్యాయానికి అన్యాయానికి, సత్యానికి అసత్యానికి జరిగే యుద్ధంలో మీరు ఎవరి వైపు ఉంటారు? ప్రసన్న హరికృష్ణ అన్న గురించి చెప్తే ఈయన ఒక మంచి cricket player, batting, bowling, fielding top. వాళ్ళ నాన్నతో ఇంటర్వ్యూ చేసిన నేనే, చిన్నప్పుడు గోటీలాడితే నిన్ను గెలుచుకొచ్చాడు అని చెప్తున్నాడు. అంటే చిన్నప్పటి నుంచే సమాజం మీద కూడా సేవ గుణం ఉన్నది, మొండి పట్టు, ఏది చేసినా పట్టు విక్ర పట్టు వదలని విక్రమార్కులు లెక్క కష్టపడుతుంటాడని చెప్పారు. వాళ్ళ క్లాస్మేట్లు, రూమ్మేట్లు, ఓయూ వాళ్ళు, కేయూ వాళ్ళు, ఇక్కడ చదువుకున్న వాళ్ళు అందరు చెప్తున్నారు ఆయన మంచోడు, ఆయన గెలవాలన్నాడు. ఒక్క ఫీడ్బ్యాక్ కూడా నెగిటివ్ రాలే. నరేందర్ రెడ్డికి ఏమో ఒక్కటి పాజిటివ్ రాలే, ప్రసన్న హరికృష్ణ అన్నకేమో ఒక్కటి నెగిటివ్ రాలే. ఇది మీకు చెప్పకపోతే చాలామందికి ప్రసన్న హరికృష్ణ అన్న సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండకపోవచ్చు. ఆయన ఇంటర్నల్గా కొన్ని వేల మందికి సాయం చేసిండు కాబట్టి ఈ సందర్భంగా తెలియాలి. నా వాయిస్ ఎక్కువ మంది రీచ్ అవుతుంది, నన్ను తొందరగా గుర్తుపడతారు కాబట్టి ప్రసన్న హరికృష్ణ అన్న ఇగో ఈ అన్ననే మీరు కావాలంటే చెక్ చేసుకోండి. మొదటి ప్రాధాన్యత ఓటు ప్రసన్న హరికృష్ణ అన్నకు వేయాల్సిందిగా తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ చైర్మన్గా, పిఎంఆర్ టీవీ ఛానల్ చైర్మన్గా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
సో ఇది ఇప్పటి వరకు మనం మహిపాల్ యాదవ్ మాటలైతే విన్నాం. ఆయన మాటలు ఒక తూటాల్లా ఉంటాయి. అయితే ఆయన డబ్బుకు అమ్ముడుపోయే వ్యక్తి అయితే కాదు, ఒక ఉద్యమ నేపథ్యం ఉన్న వ్యక్తి. గతంలో నాకంటే బాగా మీకు తెలుసు మహిపాల్ యాదవ్ ఎట్లాంటి వాడు. అయితే డబ్బులకు అమ్ముడు పోయే వ్యక్తి ఏది ఉంటే ఈరోజు ప్రసన్న హరికృష్ణ దగ్గరికి అయితే వచ్చేవాడు కాదు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ప్రసన్న హరికృష్ణ ఏదైతే ఉందో ఇప్పటి వరకు డబ్బుతో ఏ క్యాంపెయినింగ్ని చేయలేదు. ఈరోజు కూడా ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. నా వెంట ర్యాలీలో వచ్చిన వాళ్ళు ఇంతమంది వచ్చారు, ఎవరికి కూడా నేను ఒక రూపాయి ఇవ్వలేదు అన్నట్టుగా ఆయన ఒక ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. అయితే నేను నాయకుణ్ణి కాదు సేవకుణ్ణి అంటూ ముందుకొస్తున్నాడు. చూద్దాం ముందు ముందు రానున్న ఎన్నికల్లో ఎవరి సత్తా ఎలా ఉందో చూస్తూనే ఉండండి.